ఇప్పుడు మనం అమృతవల్లి తిప్పతీగ అందరికి తెలిసిన పేరు, కరోనాలో విపరీతంగా వాడేసాం, కానీ వాడాలి, ఖచ్చితంగా వాడాల్సిన పదార్థం ఇది. అమృతవల్లి అంటే పేరుకి అర్థం ఏంటంటే, అమృత అంటే మరణం సంభవించకుండా చేసేదని, మరణం సం మరణం లేనిదని, వల్లి అంటే తీగ, మరణం లేని తీగ. ఇది మొత్తం మొదలు నరికేసి చెట్టు మీద పడేస్తే అలా బతికేసి అలా తిరిగేసి అల్లేస్తుంది. అలాగే మనిషిని కూడా మరణం సంభవించకుండా చేస్తామండి. ఎలాంటి బ్యాక్టీరియాలు, వైరస్లు, తీవ్రమైన బ్యాక్టీరియాలు, వైరస్లు కూడా మనం దరిచేరవు అనమాట అండి. అమృతవల్లి తిప్పతీగ మనం రోజు తీసుకుంటే సర్వరోగ నివారణ అదనమాట. లేదు మనం రోజు తీసుకోకపోయినా రోజు ఇంట్లో ధూపం వేసామనుకోండి, రెండు రకాలుగా పనిచేస్తుంది. అటు నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఆ వాసనకి ఆటోమేటిక్గా మనం మందు వేసేసుకున్నట్టే, అమృతాలు వేసుకున్నట్టే రోజు ధూపం వేయచ్చు ఇంట్లో, ఇంక సాంబ్రాణులు కలిపేసి అలా అన్నమాట. ఈ ఈ అమృతాలతో ఐదు వందల రకాల జబ్బులు తగ్గించవచ్చు ఒక్క అమృతవల్లితో. అన్ని ఫార్ములాలు, అన్ని యోగాలు ఉన్నాయి, అన్ని అన్ని ఫార్ములాలు ఉన్నాయి. చరకుడు వాళ్ళందరూ రాసిన గ్రంథాల్లో అన్ని ఫార్ములాలు ఉన్నాయి అమృతవల్లితో. ఓకే, పిప్పళ్ళు అంటే ఇలా ఉంటాయి, మిరియాల పాదులాగే ఉంటుంది పాదు, కాళ్ళలో వస్తే పిప్పళ్ళు అంటారు. ఇవి మామూలుగా ఏంటంటే ఈ పొడి వంద గ్రాములు, వంద గ్రాములు పటిక బెల్లం కలిపి డబ్బాలో జేబులెట్టి తిరిగి అనుకోండి, ఎప్పుడు దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, రొంప వచ్చినా, బాగా తిరిగి వచ్చినప్పుడు ఒళ్ళు పులిసిపోయి జ్వరం వస్తున్నా కొంచెం వేడి నీళ్ళు తాగితే టక్మని తగ్గిపోద్ది. ఏ పారాసెటమాల్ ఏ ఎక్కర్లేదు. <laughs> అలా కఫ కఫదోషాలు కూడా పోగొడతాం మనం పిప్పళ్ళు. రైట్, పిప్పళ్ళు. దేవాయ అంతరయే పదహస్తాయ నాథాయ సర్వనాయ త్రైలోక్యనిధే త్రైలోక్యనిధే రూప శ్రీ శ్రీ శివచక్రరాజాయ నమః. నమః. ఇది అర్జున తెల్లమద్ది. అర్జున అనే పదం మనం గణపతి పూజలో, గణపతి పత్రిలో అర్జున పత్రం పూజయామి అంటాం. అర్జున పత్రం ఏ ఏదో పత్రి వేస్తాం, <laughs> మనకి మన పత్రి. <laughs> అర్జున తెల్లమద్ది చెక్క అండి. మనకి టీలు ఉన్నాయి పూర్వం, మూడు రకాల టీలు ఉన్నాయి. ఒకటి సుగంధి పాలతో టీ ఉంది, అంటే ఏకమూలిక టీ, అంటే టీ అనకూడదు, అమృతం. అంటే టీ రాకముందు మన టీలు అర్జున టీ. దీని బెరడు పొట్టి కషాయం పెట్టుకుని కొంచెం పాలేసి బెల్లం వేసి తాగేస్తే టీ కన్నా బాబులా ఉంటుంది అనుకోండి. ఇది ముఖ్యంగా ఏంటంటే మీరు ఒక సంవత్సరంలో ఒక ఇరవై రోజులు ఈ పొడి తీసుకుంటే గుండె జబ్బులు దరిజారవు. హార్ట్ నాలుగు వాళ్ళు బ్లాక్ అయిపోయినా ఓపెన్ అయిపోతాయి. హార్ట్ వీక్గా ఉంది, థర్టీయే కొట్టుకుంటుంది, ఇంకా లాభం లేదు, ఏ మిషన్లో వేయలేం అన్న కూడా ఒక ఇరవై రోజులు వాడితే హార్ట్ రేట్ నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. <laughs> అలా ఏంటంటే అర్జున గుండెకి బలం, రెండు రసాయన ద్రవ్యం అంటాం, అంటే త్రిదోషాలని బ్యాలెన్స్ చేస్తుంది, సర్వరోగ నివారణ అంటే ఈ తలమద్ది అందరూ వాడుకోవచ్చు, ఏమీ చెడు చేయదు, దీనిలో సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. నార్మల్గా ఉన్నా లేకపోయినా మనం టీలానా తాగొచ్చు, లేకపోతే అప్పుడప్పుడు మనం పొడి వాటర్ తీసుకోవచ్చు. ఇది అర్జున పత్రం, అర్జున బెరడు, అర్జున మూలిక, తెల్లమద్ది. ధన్వంతరి ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్, దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి. మనం నాలుగు సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, ఆరు సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు, వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు, ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు, వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే నైంటీ పర్సెంట్ రోగాలు ఉండవు, రావు కూడా. అందుకేంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. మనం నూట ఎనిమిది మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ చే ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది.
అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అన్నమాట, మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అన్నమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.